అన్నా చెల్లెళ్ళ, అక్కా తమ్ముళ్ల అనుబంధానికి నిదర్శనం రాఖీ పౌర్ణమి. అన్న అంటే అమ్మలోని ఆ, నాన్నలోని నా కలిపి అన్న అయింది. అంటే అమ్మా నాన్నల ప్రేమ వాత్సల్యమే కాకుండా నాన్న ఇచ్చే కొండంత ధైర్యం అన్న ఇవ్వాలి, ఇవ్వగలడు కూడా. ఈ రాఖీ పౌర్ణమి నాడు అక్కా చెల్లెళ్ళు తమ అన్నా తమ్ముళ్ళకి రాఖీ కట్టి రక్షణ కోరితే, నేను నీకు జీవితాంతం రక్షగా ఉంటానని అన్నా తమ్ముళ్ళు మాట ఇస్తారు. మహాభారతంలో ఒకసారి శ్రీకృష్ణుడి చిటికన వేలు చిన్నగా తెగి రక్తం కారుతుంది. సకల చరాచర జీవకోటిని కాపాడే శ్రీ మహావిష్ణు స్వరూపుడైన ఆ శ్రీకృష్ణుని రక్తం నేలపై పడకూడదని ద్రౌపది తన చీర కొంగు చింపి కట్టుకడుతుంది. ఆ సమయంలో సంతోషించిన శ్రీకృష్ణుడు ఎల్లవేళలా నీకు రక్షగా ఉంటానని చెప్పడం, ఆ తరువాత కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు తన చిటికెన వేలు నుండి చీరలను ఇచ్చి ద్రౌపదిని రక్షించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. ఇక మనం చదివే ప్రతిజ్ఞలో కూడా భారతీయులందరూ నా సహోదరులు అని చదువుతాం. మరి ఒక్కసారి ఆలోచిస్తే ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు పాటిస్తున్నారు? భారతదేశంలోని ప్రతి పురుషుడు ఆడవాళ్ళని తన అక్కా చెల్లెళ్ళుగా భావించి ఉంటే ఈరోజు ఇన్ని దౌర్జన్యాలు, ఆకృత్యాలు జరుగుతాయా చెప్పండి? ప్రతిరోజు పేపర్లో, న్యూస్ ఛానల్స్లో ఎన్నో సంఘటనలు చూస్తున్నాం. మరి వాటికి అంతనేది లేదా? అందుకే రాఖీ పండుగ వచ్చింది కదా, అక్కా చెల్లెళ్ళు వస్తారు, రాఖీలు కడతారు, అన్నా తమ్ములు రాఖీలు కట్టించుకొని వారికి ఏదో గిఫ్ట్ ఇచ్చేస్తారు. ఇది కాదు కావాల్సింది. ఇలాంటి దౌర్జన్యాలకి, దుర్ఘటనలకి పాల్పడే ప్రతి మగవాడికి ఒక అక్క చెల్లె ఉంటుంది. తమ అక్క చెల్లెళ్ళని సాటి ఆడదానిలో కూడా చూసుకొని వాళ్ళని గౌరవించాలని మా మనవి. అంతేకాకుండా రాఖీ కట్టి ఏదో ఒక బహుమతి లేదా డబ్బు తీసుకునే అక్కా చెల్లెళ్ళు దానికి బదులు తమ అన్న తమ్ముళ్ళని నాకే కాదు ప్రతి ఆడపిల్లకి రక్షణ ఇవ్వాలని కోరితే ఎంతో బాగుంటుంది కదా. ఒక్కసారి ఆలోచించండి. రాఖీ అంటే రక్ష. ఆ రక్షనే ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. అంతకు మించి ఏదీ అవసరం లేదు. ప్రతి మగవాడు ఆడవారిని గౌరవించాలని మా మనవి.